Hi everyone. సౌత్లో విలక్షణ నటిగా గుర్తింపు పొందిన వరలక్ష్మి శరత్ కుమార్ ఇటీవల తన ప్రియుడు నికోలాయ్ సచ్దేవ్ని వివాహం చేసుకున్న సంగతి తెలిసిందే. కుటుంబ సభ్యుల, బంధువుల సమక్షంలో వరలక్ష్మి వివాహం వైభవంగా జరిగింది. నికోలై సచ్దేవ్ ముంబైకి చెందిన ఆర్ట్ గ్యాలరిస్ట్. అతడికి గ్యాలరీ 7 పేరుతో ముంబైలో సొంతంగా ఆర్ట్ గ్యాలరీ వ్యాపారం ఉంది. అక్కడికి తరచుగా bollywood సెలబ్రిటీలు వస్తుంటారు. ఆ విధంగా నికోలాయ్కి సినీ ప్రముఖులతో సంబంధాలు ఉన్నాయి. తొలిసారి నికోలై సచ్దేవ్, వరలక్ష్మి అక్కడే కలుసుకున్నారట. పరిచయం పెరగడంతో ఫ్రెండ్స్ అయ్యారు. ఆ పరిచయం ప్రేమగా మారి వివాహం చేసుకున్నారు. పెళ్లి తర్వాత తొలిసారి నికోలై వరలక్ష్మి గురించి మీడియాతో మాట్లాడారు. ఇకపై నేను తమిళం నేర్చుకున్నా. ఇప్పటికీ పొంతటి అనే పదం నేర్చుకున్నా. అంటే భార్య. నా సొంతిల్లు కూడా చెన్నైలో ఉండాలనుకుంటున్నాను. పెళ్ళైంది కాబట్టి వరలక్ష్మి తన పేరుని వరలక్ష్మి సచ్దేవ్గా మార్చుకోవడం లేదు. ఆ అవసరం కూడా లేదు. నేనే నా పేరు నికోలై వరలక్ష్మి సచ్దేవ్ అని మార్చుకోబోతున్నట్లు అతడు ప్రకటించాడు. వరలక్ష్మి నేను ప్రేమించుకుని పెళ్లి చేసుకున్నాం. కానీ వరలక్ష్మి ఫస్ట్ లవ్ నేను కాదు. ఆమె ఫస్ట్ లవ్ ఎప్పుడూ సినిమాలే. పెళ్లి తర్వాత కూడా వరలక్ష్మి సినిమాల్లో నటిస్తుంది అని నికోలై తెలిపారు. హాయ్ ఎవ్రీవన్. సౌత్లో విలక్షణ నటిగా గుర్తింపు పొందిన వరలక్ష్మి శరత్ కుమార్ ఇటీవల తన ప్రియుడు నికోలై సచ్దేవ్ని వివాహం చేసుకున్న సంగతి తెలిసిందే. కుటుంబ సభ్యుల, బంధువుల సమక్షంలో వరలక్ష్మి వివాహం వైభవంగా జరిగింది. నికోలై సచ్దేవ్ ముంబైకి చెందిన ఆర్ట్ గ్యాలరిస్ట్. అతడికి గ్యాలరీ 7 పేరుతో ముంబైలో సొంతంగా ఆర్ట్ గ్యాలరీ వ్యాపారం ఉంది. అక్కడికి తరచుగా bollywood సెలబ్రిటీలు వస్తుంటారు. ఆ విధంగా నికోలాయ్కి సినీ ప్రముఖులతో సంబంధాలు ఉన్నాయి. తొలిసారి నికోలై సచ్దేవ్, వరలక్ష్మి అక్కడే కలుసుకున్నారట. పరిచయం పెరగడంతో ఫ్రెండ్స్ అయ్యారు. ఆ పరిచయం ప్రేమగా మారి వివాహం చేసుకున్నారు. పెళ్లి తర్వాత తొలిసారి నికోలై వరలక్ష్మి గురించి మీడియాతో మాట్లాడారు. ఇకపై నేను తమిళం నేర్చుకున్నా. ఇప్పటికీ పొంతటి అనే పదం నేర్చుకున్నా. అంటే భార్య. నా సొంతిల్లు కూడా చెన్నైలో ఉండాలనుకుంటున్నాను. పెళ్ళైంది కాబట్టి వరలక్ష్మి తన పేరుని వరలక్ష్మి సచ్దేవ్గా మార్చుకోవడం లేదు. ఆ అవసరం కూడా లేదు. నేనే నా పేరు నికోలై వరలక్ష్మి సచ్దేవ్ అని మార్చుకోబోతున్నట్లు అతడు ప్రకటించాడు. వరలక్ష్మి నేను ప్రేమించుకుని పెళ్లి చేసుకున్నాం. కానీ వరలక్ష్మి ఫస్ట్ లవ్ నేను కాదు. ఆమె ఫస్ట్ లవ్ ఎప్పుడూ సినిమాలే.
పెళ్లి తర్వాత కూడా వరలక్ష్మి సినిమాల్లో నటిస్తుంది అని నికోలై తెలిపారు. హాయ్ ఎవ్రీవన్. సౌత్లో విలక్షణ నటిగా గుర్తింపు పొందిన వరలక్ష్మి శరత్ కుమార్ ఇటీవల తన ప్రియుడు నికోలై సచ్దేవ్ని వివాహం చేసుకున్న సంగతి తెలిసిందే. కుటుంబ సభ్యుల, బంధువుల సమక్షంలో వరలక్ష్మి వివాహం వైభవంగా జరిగింది. నికోలై సచ్దేవ్ ముంబైకి చెందిన ఆర్ట్ గ్యాలరిస్ట్. అతడికి గ్యాలరీ 7 పేరుతో ముంబైలో సొంతంగా ఆర్ట్ గ్యాలరీ వ్యాపారం ఉంది. అక్కడికి తరచుగా bollywood సెలబ్రిటీలు వస్తుంటారు. ఆ విధంగా నికోలాయ్కి సినీ ప్రముఖులతో సంబంధాలు ఉన్నాయి. తొలిసారి నికోలై సచ్దేవ్, వరలక్ష్మి అక్కడే కలుసుకున్నారట. పరిచయం పెరగడంతో ఫ్రెండ్స్ అయ్యారు. ఆ పరిచయం ప్రేమగా మారి వివాహం చేసుకున్నారు. పెళ్లి తర్వాత తొలిసారి నికోలై వరలక్ష్మి గురించి మీడియాతో మాట్లాడారు. ఇకపై నేను తమిళం నేర్చుకున్నా. ఇప్పటికీ పొంతటి అనే పదం నేర్చుకున్నా. అంటే భార్య. నా సొంతిల్లు కూడా చెన్నైలో ఉండాలనుకుంటున్నాను. పెళ్ళైంది కాబట్టి వరలక్ష్మి తన పేరుని వరలక్ష్మి సచ్దేవ్గా మార్చుకోవడం లేదు. ఆ అవసరం కూడా లేదు. నేనే నా పేరు నికోలై వరలక్ష్మి సచ్దేవ్ అని మార్చుకోబోతున్నట్లు అతడు ప్రకటించాడు. వరలక్ష్మి నేను ప్రేమించుకుని పెళ్లి చేసుకున్నాం. కానీ వరలక్ష్మి ఫస్ట్ లవ్ నేను కాదు. ఆమె ఫస్ట్ లవ్ ఎప్పుడూ సినిమాలే. పెళ్లి తర్వాత కూడా వరలక్ష్మి సినిమాల్లో నటిస్తుంది అని నికోలై తెలిపారు.